హాయ్ అండి. ఎప్పుడైనా ఏ ఎక్కడైనా ఏ ఆఫీసుల్లో ఎక్కడైనా కావచ్చు, ప్రైవేట్లో అయినా మామూలు గవర్నమెంట్లో అయినా ఒక ఉద్యోగి చక్కగా పనిచేస్తుంటే ఆ పనితనానికి గుర్తించిన యజమానులు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్లో ఉన్న ఒక ఆ ఆర్గనైజేషన్ కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉద్యోగస్తుడికి కావచ్చు, ఆ ఉద్యోగస్తురాలకు కావచ్చు ప్రమోషన్ ఇస్తారన్నమాట. అట్లా పాపం చాలా ఆయన మీనా గారు చేసిన చక్కటి ఒక చక్కటి ఒక పర్ఫార్మెన్స్ కోసం ఆయన ఆయన చక్కటి ప్రమోషన్ తీసుకున్నాడు. ఆయన కొట్టేశాడని చెప్పచ్చు అనమాట. గనుల శాఖలో ముఖ్య కార్యదర్శిగా ఇచ్చారు. పాపం పెద్ద మనసు చేసుకుని ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విషయాల్లో మామూలుగా చెప్పే చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తారు ఆయన. మామూలుగా చెప్పిన దానికంటే ప్రజలకి చెప్ప చేయటం అనేది నెమ్మదిగా చేస్తాడు ఆయన. ఎప్పుడెప్పుడు ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత, లేకపోతే నాలుగున్నర సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు రాబోతుండగా ప్రజలకు చెప్పింది ఆయన అప్పుడు చేస్తాడు తప్ప ఏదో కాస్త కూస్తో లేకపోతే చాలా ధారాళంగా చేస్తాడు అప్పుడు ఇవి ఎన్నికలు రాబోతున్నప్పుడు. కానీ ఈలోపు మాత్రం ఎవరెవరికి ఏమేం చేస్తాడు అని అని అనుకోవాలో, ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్ అంత గొప్పగా ఉంది మీనా గారికి. పాపం మీనా గారి పర్ఫార్మెన్స్. ఎందుకంటే ఎన్నికలు మే పదమూడున ఎన్నికలు జరిగితే ఆ రోజున వి ఏ ఈవీఎంలకి వీవీప్యాట్లకి బ్యాటరీ స్టేటస్ యాభై యాభై శాతం ఉన్నట్టుగాను సీసీ కెమెరాల్లో రికార్డ్ అయి ఉన్నదనమాట. తర్వాత ఇరవై ఒక్క రోజుల పాటు దాన్ని భద్రపరిచిన తర్వాత జూన్ నాలుగో తారీఖున అవి వాటిని కౌంటింగ్ కోసం అని తెరిచినప్పుడు బ్యాటరీ స్టేటస్ తొంభై తొమ్మిది శాతం ఉన్నది. మరి ఎంత అద్భుతమైనది అది, ఇది ఎంత మామూలు గొప్ప విషయం అంటే అంటే ఏంటంటే అసలు నిజంగా అసలు మీనా గారు లాంటి ఒక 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 రకమైన ఒక అత్యద్భుతమైన ఒక కళాకారుడి కంటే కూడా ఎక్కువ అత్యద్భుతమైన ఒక మెజిషియన్, అంటే మాంత్రికుడి కంటే కూడా ఎక్కువగాను అసలు విప్లవాత్మకమైన ఒక ఆవిష్కరణ చేసి చేసి ఒక విప్లవాత్మకమైన ఫలితాలు తీసుకొచ్చాడు. అంటే యాభై యాభై శాతం ఎక్కడండి, తొంభై తొమ్మిది శాతం ఎక్కడ అంటే ఆ బ్యాటరీలు అంత మన్ని అంత గొప్పగా మన్నిక గల బ్యాటరీలు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ అది మీనా గారి లాంటి వాళ్ళకి, ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి, ఆయన సీఈఓగా ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఆయనకి all credit goes to Meena Meena గారు ఓన్లీ అంటాను నేనైతే. కాబట్టి ఏంటంటే ఆయన ఏం చేశాడంటే ఆయన చక్కగా కాపాడాడనమాట. అసలు ఏ ఏ విధంగానూ ఇరవై ఒక్క రోజులు కాదు, ఎన్ని రోజులైనా సరే ఆ బ్యాటరీలు అలాగే చెక్కు చెదరకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఇవి ఇవి ఉన్నాయి, ఇవి ఈ మొబైల్స్ వాడితే ఏముంది, మనం డిశ్చార్జ్ అయిపోతాయి. మనం చస్తూ చస్తూ పెట్టుకుంటూ ఉంటాం, మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ గుచ్చుతాం, ప్లగ్ ప్లగ్లో గుచ్చుతాం, మళ్ళీ తీస్తాం. ఇదే కానీ నిజంగా మీనా గారు కనుక ఇట్లాంటి బ్యాటరీ కంపెనీలలో, ఈ గనుల శాఖలో కాకుండా ఇట్లాంటి బ్యాటరీ కంపెనీలు మంచి మంచి పెద్ద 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 ఎక్సైడ్ ఇట్లాంటి అమర్ రాజా ఇట్లాంటి కంపెనీల్లో పెట్టి పెడితే ఏంటంటే అసలు ఎప్పుడు కూడాను అంటే ఇంకో ఒక ఒక నష్టం కూడా ఉంది. కొనేవాడికి లాభము, కానీ అమ్మేవాడికి నష్టం. ఎందుకంటే వన్స్ ఒక్కసారి అమ్మేస్తే ఆ బ్యాటరీ ఎప్పుడూ ఛార్జింగ్లోనే ఉంటుంది కాబట్టి ఏంటంటే ఆ ఛార్జింగు అయిపోదు కాబట్టి మళ్ళీ మాట మాటికి మాట మాటికి రెండేళ్లకో ఒక సంవత్సరానికో మూడేళ్లకో వాడు మళ్ళీ కొనుక్కోవటానికి ఆ కస్టమర్ వెళ్ళిపో రా రావటానికి ఛాన్స్ ఉండదు కాబట్టి కంపెనీకి నష్టం. కానీ ఏంటంటే మామూలుగా ఈ ఈ కొనేవాడికి మాత్రము లాభమే. కాబట్టి ఏ లాభమైనా నష్టమైనా ఏంటంటే ఇలాంటి మీనా గారు లాంటి వాళ్ళు మాత్రము బ్రహ్మాండమైన ఐడియాలు ఉన్నవి అంతా కూడాను ఇంతంత గొప్ప అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించగలగా ఇంత గొప్ప బ్యాటరీ ఆయన ఆయన వాడాడంటే ఏ కంపెనీ నుంచి తెప్పించాడో ఆ బ్యాటరీని అందరూ కూడా వాడితే మనందరూ కూడా మన వీలుంటే మనం అవి మనకి మొబైల్ ఫోన్లలో కూడా పెట్టుకోగలిగిన బ్యాటరీలు కూడా ఉండే ఉంటాయి అట్లాంటివి. ఎందుకంటే ఇవి ఈవీఎం మెషిన్లలో పెట్టిన బ్యాటరీలు అయితే అందరూ అట్లా పెట్టినట్టయితే అట్లాగే మనకి మొబైల్స్లో కూడా పెట్టుకోవటానికి కావచ్చు, లేకపోతే మనకి ట్యాబ్లెట్స్లో పెట్టుకోవటానికి కానీ ఇట్లాంటి వాటన్నిటికీ కూడాను ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి డెఫినెట్గాను ఇలాంటి గొప్ప మహానుభావుల ఒక ఒక రకమైన సేవలని ప్రపంచ మన మన రాష్ట్రమే కాదు మన దేశమంతా ఉపయోగించుకోవాలి. బహుశా మోదీ గారికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఈయన ఇంత మహా పర్ఫార్మెన్స్ చాలా ఎక్కువ చాలా బాగా చేశారు. ఈయన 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 ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా చక్కటి ఫలితాలు రాబట్టుకున్నాడు కాబట్టి ఇది మోదీ గారికి కూడా తెలుసు. కాబట్టి బహుశా ఆయన చేతిలో చాలా మంచి మంది అదానీ అంబానీ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ వాళ్ళు వాళ్ళ ఫ్యాక్టరీలు వాళ్ళ బ్యాటరీ కంపెనీల్లో ఏమన్నా ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే కనుక ఇంకా కొంచెం మంచి డబ్బులు బాగా మంచి మంచి డబ్బులు జీతాలు మంచి చాలా పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి మీనా గారు లాంటి పెద్ద పెద్ద ఒక పెద్ద తలకాయలకి అనమాట, పెద్ద పెద్ద గొప్ప గొప్ప అద్భుతమైన ఒక మెదడు ఉన్నవాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఆయన ఏం బ్యాటరీ వాడాడో ఏంటో మరి అంత గొప్ప బ్యాటరీ మనందరం కూడాను మిస్ అయ్యాము, మనకందరికీ ఎవ్వరికీ తెలీదు. ఆయన ఆయన కనుసన్నల్లోనే అవి జరిగినాయి కాబట్టి ఎట్లా అట్లా బాబ్ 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 అని బతిమలాడి ఆయన కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడి ఆయన అడిగితే కనుక చెప్తాడేమో, ఫలానా కంపెనీ బ్యాటరీ అయితే చాలా మంచిది, అదే వాడాము మేము కాబట్టి యాభై పర్సెంట్ పర్సెంట్ ఉన్నది ఏదో మీరు మీరు తప్పు చూసింటారు కానీ అది యాభై పర్సెంట్ కాదు, మొదటి నుంచి ఇంటాక్ట్గానే ఉంది, హండ్రెడ్ తొంభై తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్లోనే ఉంది, ఒక వన్ పర్సెంట్ మాత్రము ఇరవై ఒక్క రోజుల తర్వాత తగ్గి తగ్గింది వన్ పర్సెంటేను, కానీ తొంభై తొమ్మిది శాతం చాలా ఇంటాక్ట్గా ఉంది అని ఆయన చెప్పగలుగుతాడు అనమాట. కాబట్టి ఏంటంటే నిజంగా ఈ విప్లవాత్మకమైన ఒక రకమైన ఈ ఆవిష్కరణ వాడగా వాడగా ఛార్జింగ్ అసలు ఎక్కడైనా తగ్గిపోతుంది కానీ ఇట్లా పెరగటం చూసి చూస్తే మరి మనకి అందరికీ మతులు పోతాయి అన్నమాట ఎవరికైనా. కాబట్టి ఏంటంటే ఈ మీనా లాంటి వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడ పండగ, ఎక్కడుంటే అక్కడ గొప్ప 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 విప్లవాత్మ విప్లవాత్మకమైన ఒక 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 రకమైన ఇవి జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక ఒక చేంజెస్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక మార్పులు జరుగుతూ ఉంటాయన్నమాట అన్ని విషయాల్లో. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.